హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. చాలా రోజులైందండి వీడియో పోస్ట్ చేయలేదు. ఎందుకో నాకు యూట్యూబ్లో వ్యూస్ రాలేదు, ఇంట్రెస్టే పోతుంది అసలు ఆ వీడియోస్ పెట్టాలంటే. కానీ మరొక పక్క పెట్టాలి, వీడియోస్ పోస్ట్ చేయాలి, చేసి ఏదో ఒక విధంగా ఎంతో కొంత మనీ వస్తే బాగుంటుంది అని నా ఫీలింగ్. అందుకే మళ్ళీ స్టార్ట్ చేశాను. ఏదో వేడి నీళ్ళకి చన్నీళ్ళు తోడైనట్టు మా ఆయనకి నేను హెల్ప్గా ఉందామని యూట్యూబ్ స్టార్ట్ చేశాను. యూట్యూబ్ స్టార్ట్ చేసి అందులో ఎంతో కొంత కనీసం ఒక two thousand three thousand per monthly వచ్చినా చాలు, ఇంట్లో ఖర్చులకి ఏదో ఖర్చుకు వస్తుంది కాదు అని ఆలోచించి అయితే వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నానండి. ఈరోజు మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా నాకు నోటికి చప్పగా ఉంది, ఏదో ఒకటి తినాలి అనిపించింది. సరే ఇంకా రాగి పిండి ఉంటే రాగి పిండితో పిట్టు చేద్దామని డిసైడ్ అయ్యాను. ఇది చాలా ఈజీ అండ్ హెల్దీ, ఆడవాళ్ళకు చాలా బలం. ఇవి తింటే ఎముకలు స్ట్రాంగ్గా ఉంటాయి. కీళ్ళ నొప్పులతో నడుము నొప్పులతో బాధపడే వాళ్ళు రాగి జావ కానీ రాగితో ఏ ఐటెం తిన్నా కూడా మంచిదే అండి. రాగి లడ్డు, రాగి పిట్టు, రాగి దోశ ఇలా ఏది తిన్నా కూడా చాలా మంచిది. ఈ రాగి పిట్టు అనేది చాలా సింపుల్, ఏం లేదు. రాగి పిండి తీసుకొని కొంచెం నీళ్ళు, అంటే ఎక్కువ నీళ్ళు నీళ్ళగా కలుపుకోకూడదు, నీళ్ళు కొంచెం కొంచెం చల్లుకుంటూ కలుపుకోవాలి. చేస్తే ముద్దలాగా రావాలి, ఇలా విరిస్తే పొడి పొడిగా అయిపోవాలి, అలా ఉండాలన్నమాట. కొంచెం మీకు ఫ్లేవర్ నచ్చితే యాలకుల పొడి కూడా వేసుకొని కలుపుకోవచ్చు, అంతే, ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. బాగా కలుపుకున్న తర్వాత ఇడ్లీ పాత్ర తీసుకొని అందులో వైట్ క్లాత్ వేసుకొని ఆ వైట్ క్లాత్ మీద మనం కలిపి పెట్టుకున్న ఆ పిండిని అయితే వేసేయాలి. వేసేసిన తర్వాత ఇంకా క్లోజ్ చేసి గ్యాస్ మీద పెట్టుకొని ఒక ten or fifteen minutes, okay అయితే టెన్ మినిట్స్ చాలు. ఇంకా బాగా ఉడికించుకున్న తర్వాత దించుకొని చల్లారిన తర్వాత మనం కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు బెల్లం కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. స్టోర్ చేసి చేసుకోవచ్చు, వన్ వీక్ కూడా ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. చాలా మంచిదండి. పిల్లలకు కూడా పెట్టండి, పెద్దవాళ్ళకు ముసలి వాళ్ళకు ఎవరైనా తినొచ్చు దీన్ని, చాలా బలం. ఇంకా నాకు ఇంట్లో బెల్లం లేదు, పక్కనే మాకు షాప్ ఉందన్నమాట. వెళ్ళి బెల్లం ఉందా అని అడిగితే అక్కడ కూడా లేదన్నారు. ఇంకా మా హస్బెండ్కి ఫోన్ చేసి బెల్లం తీసుకుని రమ్మని చెప్పాను. మా హస్బెండ్ అయితే తీసుకుని వచ్చి ఇచ్చారనమాట. ఇక్కడ అంటే హోల్స్ పెట్టుకోవాలి, హోల్స్ పెట్టుకుంటే కొంచెం బాగా త్వరగా ఉడుకుతుంది.
ఇంకంతే, ఇలా క్లాత్తో క్లోజ్ చేసేయాలన్నమాట. క్లోజ్ చేస్తే ఇంకా చాలా బాగా టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్లో బాగా ఉడుకుతుందండి. ఒకసారి ట్రై చేయండి ఇంతవరకు ఎవరైనా ట్రై చేయకపోతే. అంత లోపల మా ఇంటి మా పక్కింటి అమ్మాయి ఒక అమ్మాయి వచ్చిందన్నమాట. వచ్చి ఏంటో ఏదో స్మెల్, మంచి స్మెల్ వస్తుంది, ఏదో ప్రిపేర్ చేస్తున్నావు అని నాకు నన్ను అడిగింది. నువ్వు స్మెల్ భలే కనిపెడుతున్నావే అని నేను చెప్పాను. నాకు వీడియోస్ తీయాలి, వీడియోస్ పోస్ట్ చేయాలి, నా వీడియోస్ చాలామంది చూడాలి అనేసి నా కోరిక అన్నమాట. కానీ వీడియోస్ ఎలా తీయాలి, మనం మొహం మనం ఫేస్ కనిపించకుండా వీడియో ఎలా తీయాలి, మనం ఎలా పాపులర్ అవ్వాలి అనేది ఒక పక్క టెన్షను. ఎలాగో ఒకలాగా మనం వీడియోలో కనిపించకూడదు, కానీ వీడియోలు తీయాలి, వ్యూస్ రావాలి, లైక్స్ రావాలి, సబ్స్క్రైబర్లు పెరగాలి అనేసి ఇంకొక పక్క ఏదో ట్రై చేస్తున్నాను. చూద్దాం సక్సెస్ అవుతుందో అవ్వదో. మీరు తలుచుకుంటే నా సక్సెస్ ఎంతసేపు, ఒక గంట, లేకపోతే ఒక రోజు, లేకపోతే రెండు రోజులు, ఒక నెల, ఒక సంవత్సరం, ఇలా ఎప్పుడైనా నాకు సక్సెస్ అనేది రావచ్చు. అంతా మీ చేతుల్లోనే ఉంది. నేను వీడియోస్ పోస్ట్ చేయడం వరకే నా బాధ్యత, నన్ను ముందుకు తీసుకెళ్ళడం మీ బాధ్యత, మీ చేతుల్లోనే ఉంది. ఇంకా నేనేం నా ప్రయత్నం నేను చేస్తాను, ఇంకంతా మీ ఇష్టం, ఆ దేవుడి ఇష్టం. ప్రస్తుతం అయితే నాకు ఇంట్లో ఖాళీగానే ఉన్నాను. నేను మ్యారేజ్ అవ్వకముందు నాకు నేను ఇంటర్ వరకు చదువుకున్నాను. తర్వాత డిగ్రీ చేద్దామంటే ఇంట్లో ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల చదువుకోలేక ఇంకా పనికి వెళ్ళాల్సి వచ్చింది. నేను త్రీ మూడు షిఫ్ట్లు చేశానన్నమాట. నైట్ షిఫ్ట్లు కూడా చేశాను. ఫైవ్ ఇయర్స్ కష్టపడ్డానండి. నాకు కష్టం విలువ తెలుసు, రూపాయి విలువ కూడా చాలా బాగా తెలుసు. ఒక్క రూపాయి ఖర్చు పెట్టాలంటే పదిసార్లు ఆలోచిస్తానన్నమాట. నేను పనికి వెళ్ళక ముందు విచ్చలవిడిగా మా అమ్మని ఏదన్నా అడిగితే కొనివ్వకపోతే నువ్వు ఎప్పుడు ఇంతే కొనివ్వవు అది ఇది అని మాట్లాడేదాన్ని. ఇంకా నేను పని చేయడం స్టార్ట్ చేసి కష్టం విలువ తెలిసినప్పుడు నాకు అర్థమైంది రూపాయి విలువ. ఇప్పుడు కూడా నేనంతే, ఒక్క రూపాయి ఖర్చు పెట్టాలంటే పదిసార్లు ఆలోచిస్తాను. ఇది ఇది తీసుకుంటే ఓకేనా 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 అనేసి. ఒకవేళ తీసేసుకున్న తర్వాత మళ్ళీ ఆలోచిస్తాను, అయ్యో తీసేసుకున్నామే అనేసి. నాకు కరెక్ట్ డెసిషన్ తీసుకోవడం అయితే రాదు. మా హస్బెండ్ ఎప్పుడు తిడుతూ ఉంటారు, నువ్వు తీసుకుంటావు మళ్ళీ అయ్యో తీసుకున్నాను తీసుకున్నాను అని బాధపడతావు, పోనీలే వదిలే, ఆలోచించినంత మాత్రం తిరిగి వస్తుందా, ఎందుకు దాని గురించి ఆలోచించి బాధపడుతూ ఉంటావు అంటారు. నాకు ఒక మైండ్ సెట్ అదేంటో, నాకు చాలా కోపం ఎక్కువ.
ఎవరినైనా తిట్టేస్తాను, మళ్ళీ అయ్యో ఎందుకు తిట్టానో ఎందుకు తిట్టానో అని నేనే బాధపడుతూ ఉంటాను. అది ఎందుకో దేవుడు అలాంటి మెంటాలిటీ అనేది నాకు ఒకటి ఇచ్చారు. నా అనుకున్న వాళ్ళు ఎప్పుడూ బాధపడకూడదు. ఒకవేళ నేనే బాధ పెడతాను, మళ్ళీ నేనే బాధపడుతూ ఉంటాను వాళ్ళ గురించి. అలాంటి మైండ్ సెట్ నాది. నాకు అలాంటి మైండ్ సెట్ నుంచి త్వరగా విముక్తి కలగాలని కోరుకుంటున్నాను. అందరితో మంచిగా ఉండాలని, అందరితో మంచిగా మాట్లాడాలని, కోపం, అసూయ, ఈర్ష్య ఇలాంటివి ఏవి ఉండకూడదని దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. మీకు ఈ రాగి పిండి పిట్టు అంటే ఎంతమందికి ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. నేను వీలున్నప్పుడల్లా ఇలా చేసుకొని తింటూ ఉంటాను. ఈ రాగి పిండి అంగన్వాడీలో ఇచ్చారు. ఇంకా బాగానే ఉంది, పడేయడం ఎందుకు అనేసి ఇలా అయితే రాగి పిండి పుట్టు అయితే చేసుకొని తిన్నాను. రాగి జావ కూడా చే తాగవచ్చు అనమాట. సూపర్గా ఉంటుంది. ఆడవాళ్ళకు బలం, మెచ్యూర్ అయిన అమ్మాయిలకి, ఇంకా ప్రెగ్నె డెలివరీ అయిన వాళ్ళకి, ఎవరైతే నడుము నొప్పులతో బాధపడుతూ ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ రాగి.